బస్తీబాట కార్యక్రమంలో భాగంగా bhupalpally మున్సిపాలిటీ పరిధిలోని యాదవ కాలనీలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతితో కలిసి మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలను కలుస్తూ కాలనీలోని సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. bhupalpally పట్టణంలో రోడ్డు కోసం కేటాయించిన నిధులను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తన సొంత మండలానికి తీసుకెళ్లలేదని నిరూపించడానికి ఆధారాలతో సహా అంబేద్కర్ సెంటర్కు రావాలని సవాల్ విసిరారు మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy. 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy అన్నారు.
రుణమాఫీ కాలే, సన్న వడ్లకు దొడ్డు వడ్లకు బోనస్ పైసలు రాలే, రైతు బంధు పడలే, రైతు బంధు కూడా వల్లే, రుణమాఫీ కాలే, ఏం కాలే. ఇస్తాడా 2500 ఇస్తాడా? దాని గురించి మాట్లాడతాడా? మీరు ఈ రోజున ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే ఏమడగాలి? అరే బాబు, మీరు ఎలక్షన్లలో గెలిచి 2 సంవత్సరాల 2 నెలలు అయింది. అంటే ఎన్ని నెలలు? 26 నెలలు అయింది. 26 నెలలకు ఎంత? నెలకు దాదాపుగా 50-65 వేల రూపాయలు మీకు బాకీ ఉన్నాడు. ఆ 65,000 ఈడ పెట్టిరా బాబు, తర్వాత మా ఓట్ల సంగతి అడుగానే మీరు. ఒక్కొక్క మహిళకు 65,000 బాకీ ఉన్నాడు. 65,000 ఇవ్వకుండా ఓట్లు ఏమంటే ఉంటా లెక్కలకి ఎత్తారు ఓట్లు. ఈ 2 ఏళ్ళ దాటిపోయా 3 ఏళ్ళు అడుగు పెట్టబట్టే ప్రజలకు ఇచ్చిన వాగ్దానం అమలు చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఎట్లయినా చేసి గెలవాలి. ఏం చేయాలి? ఇక వస్తారు. ఈ వాడకు మేము 300 ఇల్లు మన సార్ తెచ్చిండు, మన ఎమ్మెల్యే సార్ పట్టుకొచ్చిండు. ఇక లిస్టు రాస్తాను, అక్క మీకు ఇల్లు లేదు కదా, మీ ఇల్లు చిన్నగా ఉన్నది కదా అని ఇందిరమ్మ పేర్లు రాస్తాడు. ఈ రాసేది మీకు చూపెడతాడు. ఇంకోటి వస్తాడు, ఇక మీ ఇల్లు లిస్టుకు ఎమ్మెల్యే సార్ పంపిణీ ఎంక్వైరీకి వచ్చినాం, ఈ ఎంక్వైరీ లిస్టులో నీ పేరు ఉన్నది, ఇక చూడాలి, ఓటు గుద్దాలే అనేటువంటి మాట చెప్తాడు. ఇదంతా వాస్తవం కాదా? ఇక ఈరోజు ఇటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా మరి ఈరోజు నిజంగా మనసున్నోడైతే 2 ఏళ్ళ నుంచి ఏం చేసిండు? మనం 2 బెడ్రూమ్లు ఇల్లు కట్టించి పేదలకు నిజంగా ఇల్లు లేని వాళ్ళకి మనం ఇస్తే ఒక్కొక్కడు 2 లక్షలకి ఇల్లు అమ్ముకున్నారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు. 2 లక్షలకు 10 ఇళ్ళు మాట ఆయన చెప్పిండారా, మీరు తీసుకోలేరా భయ్, రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ పైసలు వసూలు చేయాలి, ఎలక్షన్లు ఖర్చు పెట్టి గెలుపోవాలని ఇచ్చిండు. ఇక్కడ మీ దగ్గర కూడా కొంతమంది అదే పని చేసిండు. బీసీలకు 42% ఇస్తాను పెద్ద ఊకదంపుడు మాటలు చెప్పిండు. ఈరోజు నేను చెప్తున్నా, నువ్వు ఇస్తావో ఎవరో నాకు తెలియదు రా భయ్, మేము మాత్రం 50% బీసీలకు టికెట్లు ఇస్తాం మా పార్టీ తరఫున, 50% కంటే ఎక్కువనే ఇస్తాం అని ఈరోజు చెప్తా ఉన్నాం. అది మా కమిట్మెంట్ అని చెప్తా ఉన్నాం. ఇక మన bhupalpallyలో మస్తు పైసలు తెచ్చిన, నువ్వు మస్తు పైసలు తెచ్చినావా ఎమ్మెల్యే గారు, వాస్తవమే. మరి అంబేద్కర్ సెంటర్లో రోడ్ ఎందుకు ఆగిందా? నేను శాంక్షన్ చేపిత్తి, టెండర్ బిల్ పెత్తి, కాంట్రాక్టర్ పని మొదలు పెట్టి ఎందుకు ఆపిండంటే కాంట్రాక్టర్ను భయపెట్టించి పని ఆపించి ఈ పైసలు దొరవారి ఊరికి పట్టుకపోయాడు. దొరవారి ఊరికి పట్టుకపోయి అంటే పని చేపించి ఇప్పుడు ఏదో పెద్ద ముచ్చ. నువ్వు దాని మీద దేనికైనా తయారున్నావా చెప్పు. నువ్వు తయారుంటే వాస్తవంగా నేను సమాచారంతో వస్తా అంబేద్కర్ సెంటర్కు, నువ్వు నీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే పట్టుకొని రావాలని ఈ సందర్భంగా కోరుతూ.
బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి రంగంలోకి దిగి బస్తీ బాటలో భాగంగా క్షేత్రస్థాయిలోకి వెళ్లి ప్రజా సమస్యలపై ప్రభుత్వంపై విమర్శలు చేస్తుంటే వాళ్లకి భయం పట్టుకుందని ఆరోపించారు. bhupalpally లో రమణారెడ్డికి ప్రజాబలం పెరుగుతుందని రిపోర్టులు పోవడంతో మంత్రులు bhupalpally కి క్యూ కడుతున్నారని గండ్ర జ్యోతి అన్నారు.
ఈ 2 సంవత్సరాలల్లా వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రానికి, మన bhupalpallyకి ఒక తట్టెడు మట్టి కూడా పోయినటువంటి పరిస్థితి వాళ్ళ కనపడతా ఉన్నది. కాబట్టి దయచేసి మీరు అందరు ఆలోచన చేయండి. మరి వాళ్ళ 20 రోజుల నుంచి మనం బస్తీ బాట కార్యక్రమం పెట్టుకొని తిరుగుతాను రమణారెడ్డి గారు. తిరుగుతూ ఉంటే ఏమైతుంది, వాళ్ళకు గుండెలల్లా అదుడు భయం పుట్టుకున్నది. భయం పుట్టుకొని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ bhupalpally బాట పట్టిండ్రట. ఇగో నిన్న మొన్న ఒక ఆమె సీతక్కొచ్చిందట, ఇవాళనో మరి ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు వస్తాడట, మరి ఇంకేందో పొంగులేటి వస్తాడట, ఇంకెవరు అందరు మంత్రులందరూ bhupalpally మీద పడ్డారు. అక్కడ పోతానయట రిపోర్ట్లు. మరి ఆడ రమణారెడ్డి సార్ బాగా తిరుగుతాండు, అక్కడ మొత్తం అందరు బీఆర్ఎస్కి ఓటేస్తామని తిరుగుతాండ్రట. మరి నీ సంగతి ఏంది బాబు అని అడిగితే ఇక ఈ మంత్రులను దించుతాండు. ఇవాళ వాళ్ళకి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓటు అడిగే నైతిక హక్కు వాళ్ళు కోల్పోయినరు. వాళ్ళు అడగకూడదు కూడా. ఎందుకంటే ఎక్కడ వస్తే అక్కడ మీరు అడగండి, మాకిచ్చిన ఇండ్లు ఏం చేసిండ్రు, మాకిచ్చిన ఇస్తామన్న 4000 పెన్షన్ ఏమైంది, మాకిస్తామన్న తులం బంగారం ఏమైంది, మాకిస్తామన్న ఆడబిడ్డలకు 2500 ఇస్తామన్నారు ఏమైంది, ఒక్కొక్కలాగా ఇట్లా ఊపుతాందమ్మ. ఇవన్నీ ఏమైనాయి? ఇవి ఇచ్చినాకనే రాన్రి, లేకపోతే ఓట్లకు వస్తే గల్లీల నుంచి తరిమి తరిమి కొడతామని చెప్పండి. కాబట్టి రేపు ఖచ్చితంగా మన వాళ్ళు గెలిస్తే మనం మళ్ళీ 2 ఏళ్ళు అయినాక ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వమే, కారు ప్రభుత్వమే, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి ఈ 2 ఏళ్ళు ఎట్లో కింద మీద తిప్పల పడ్దాం, ఈ 2 ఏళ్ళు అయితే పడ్డాం, ఇంకో 2 ఏళ్ళు పడదాం, 2 ఏళ్ళు అయినాక మళ్ళీ మంచి రోజులు వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దయచేసి ఆలోచన చేసి ఓటేస్తే మన ఓటుకు విలువ. మనం ఇప్పటికే ఒకసారి నష్టపోయినాం, ఈ 2 ఏళ్ళు ఎంతో వెనక్కి పోయినాం. మళ్ళా అట్లాంటి కార్యక్రమం జరగకుండా ఇప్పుడు గెలిచిన ఆయనకి ఎంతసేపు మరి శిలాపలకాల మీద ఉన్నటువంటి మోజు, మరి వాళ్ళ ప్రజలకు పనిచేయాలి అనేటువంటి మోజు ఎక్కడా లేదు. bhupalpallyలో ఈ 2 ఏండ్లల్లో ఎక్కడ ఫండ్ తెచ్చిండ్రో అధికారికంగా అంబేద్కర్ చౌరస్తా దగ్గర మీటింగ్ పెట్టి చెప్పమనండి, మరి మేము కూడా వస్తాము అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.